నమస్తే అండి, నేను రజా. పాకిస్తాన్ ఆర్మీ మన ఒక జవాన్ అయితే పట్టుకెళ్ళిపోయిందని చెప్పేసి ఇప్పుడు వార్త అయితే వస్తుందన్నమాట. సో అది జరిగింది నిన్న. అతన్ని వదిలిపెడతారా లేదనేది ఒక బిగ్గెస్ట్ క్వశ్చన్ మార్క్ అయితే మారింది. ఎందుకంటే ఇప్పుడు పాకిస్తాన్కి ఇండియాకి మధ్య ఎలా ఉందో సిచ్యువేషన్ అందరికీ తెలిసిందే. మన ప్రజల్ని ఇరవై ఎనిమిది మందిని చంపేసినారు. అయితే ఏంటంటే ఇప్పుడు మన జవాన్ పరిస్థితి అంటే మన కేంద్ర ప్రభుత్వం ఎలాంటి స్టెప్ తీసుకోబోతుంది? ఎందుకంటే అత్యంత పాశవికంగా చంపిన వాళ్ళు మన జవాన్, మన జవాన్ అంటే మన ట్రెజర్. సో అలాంటి వ్యక్తుల్ని ఏ విధంగా చూస్తారో ఇప్పుడు చూడాల్సి ఉంది. మరి భారత్ ఏ విధంగా రియాక్ట్ అవుతుందో చూడాలి. దీనికి సంబంధించి పహల్గామ్ ఉగ్రదాడి ఘటనలో ఘటనతో భారత్ పాక్ మధ్య ఇప్పుడు పచ్చగడ్డి వేస్తే బొగ్గుమనేటటువంటి సిచ్యువేషన్ అయితే ఉందన్న విషయం తెలిసిందే. భారత్ జవాన్ను పాకిస్తాన్ బందీగా చేసుకుంది. ఇప్పుడు భారత్ పాక్ సరిహద్దుల్లో బిఎస్ఎఫ్ జవాన్ ఎవరైతే మన ఇండియన్ జవాన్ ఉన్నారో ఆయన్ని పాకిస్తాన్ బంధించింది. తమ భూభాగంలోకి ప్రవేశించాడని పాకిస్తాన్ ఇప్పుడు ఆరోపిస్తోంది. బిఎస్ఎఫ్ కానిస్టేబుల్ను అక్రమంగా బంధించడంపై భారత్ మండిపడింది. ఫిరోజ్పూర్ బోర్డర్ దగ్గర నూట ఎనభై రెండవ బెటాలియన్కి చెందినటువంటి బిఎస్ఎఫ్ కానిస్టేబుల్ పీకే సింగ్ ప్రమాదవశాత్తు బోర్డర్ని దాటడం అయితే జరిగింది. పాకిస్తాన్ రేంజర్లు బిఎస్ఎఫ్ జవాన్ పీకే సింగ్ను బంధించడం జరిగింది. ఆ సమయంలో పీకే సింగ్ బిఎస్ఎఫ్ యూనిఫామ్ ధరించి సర్వీస్ రైఫిల్తో ఉన్నారన్నమాట. సరిహద్దు అవతల పొలం పనులు చేసుకుంటున్నటువంటి రైతులకు తోడుగా ఉన్నటువంటి పీకే సింగ్ ఒక చెట్టు కింద నీడలో కూర్చొని ఉండగా పాక్ రేంజర్లు ఆయన్ని బంధించారు. పీకే సింగ్ నిర్బంధంపై సరిహద్దుల్లోని భద్రతా దళాల మధ్య సమావేశం కొనసాగుతోంది. బిఎస్ఎఫ్ జవాన్ను తక్షణమే విడుదల చేయాలని, లేని పక్షంలో తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పేసి భారత్ ఇప్పటికే స్పష్టం చేసింది. పెహల్గాం ఘటన తర్వాత జరిగినటువంటి పరిణామాలతో భారత్ జవాన్ నిర్బంధం చర్చనీయాంశమైంది. ఏప్రిల్ ఇరవై మూడున సాయంత్రం భారతీయ జవాన్ అయితే వాళ్ళు నిర్బంధించారు. పర్యాటకులే లక్ష్యంగా జమ్మూ కాశ్మీర్లో టెర్రరిస్టులు తెగబడిన సంగతి మనందరికీ కూడా తెలిసిందే. ఆర్మీ యూనిఫామ్లో వచ్చి మత్తమాడికి మరి కాల్పులు కాల్చారు. దొరికిన వాళ్ళని దొరికినట్లుగా పిట్టల్ని కాల్చినట్టు కాల్చి చంపేశారు. ఇప్పటి వరకు ప్రశాంతంగా ఉన్నటువంటి మినీ స్విట్జర్లాండ్ కాల్పులతో దద్దరిల్లింది. ఎక్కడికక్కడ మృతదేహాలతో రక్తసిక్తమైంది. ఈ మారణ హోమంలో ఇరవై ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయినారు. మృతుల్లో పలువురు హనీమూన్ వచ్చిన దంపతులు ఉన్నారు. ఇద్దరు విదేశీయులు కూడా ఉన్నారు. మరో ఇరవై ఎనిమిది మంది తీవ్రంగా గాయపడ్డారు. ఈ దారుణానికి తామే పాల్పడినట్లు లక్ష లష్కరే తోయిబా ఉగ్రవాద సంస్థకు చెందినటువంటి the resistant front ప్రకటించుకోవడం జరిగింది. ఈ ఘటనతో భారత్ పాక్ మధ్య ద్వై ద్వైపాక్షిక సంబంధాలు, వాణిజ్య సంబంధాలు అయితే పూర్తిగా దెబ్బతిన్నాయి అనమాట. సో ఇది పరిస్థితి. పాకిస్తాన్కి అయితే బందీగా దొరికినారు ఇండియన్ జవాను. మరి బిఎస్ఎఫ్ జవాన్ని ఆయన వదిలిపెట్టడానికి అనేక ప్రయత్నాలు అయితే చేస్తుంది భారత్. మరి వాళ్ళు వదిలిపక్ష వదిలిపెట్టని పక్షంలో మరి ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది అనేది మనందరికీ కూడా తెలియాల్సి ఉంది.